హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అవర్ నాగా డివోషనల్ ఛానల్కు స్వాగతం అండి. మనము ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి హెల్తి రెసిపీ చేసుకుందామండి. అదేమిటంటే హెల్తి రెసిపీ నువ్వులుండలండి తయారు చేసుకుందాము. మనకి నువ్వులుండలకి తయారు చేసుకోవడానికి ఏమేం కావాలి? తెల్ల నువ్వులు, తెల్ల నువ్వులైనా వాడుకోవచ్చు, కావాలనుకుంటే నల్ల నువ్వులు వాడుకోవచ్చండి. అవి కూడా చాలా మంచిది. ఎర్ర నువ్వులు కూడా ఏదైనా వాడుకోవచ్చు. నువ్వులు, తర్వాత పల్లీలు. నువ్వులు ఒక హాఫ్ కేజీ తీసుకుంటే పల్లీలు ఒక కాల్ కేజీ అయినా తీసుకోవచ్చండి. మళ్ళీ కొబ్బరి, ఎండు కొబ్బరి ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవచ్చండి, ఒక చిప్ప. ఇవన్నీ ఇప్పుడు నువ్వులు, పల్లీలు, ఎండు కొబ్బరి ముక్కలు అన్నీ వేపి పెట్టుకోవాలండి, వేయించి పెట్టుకోవాలి పక్కన. తర్వాత పాన్లో బెల్లం వేసుకొని దానికి కొంచెంగా వాటర్ వేసి మునిగి కొంచెంగా అది కరిగించుకోవాలండి. ముందు బాగా అంతా బెల్లం కరిగిన తర్వాత వడకట్టుకోవాలండి. ఎందుకంటే బెల్లంలో చాలా చెత్త, మట్టి అన్నీ ఉంటాయండి. అందువల్ల వడకట్టుకోవడానికి కోసం ఇలా ప్రాసెస్ కరగబెట్టుకోవటం. అట్లా వడగట్టేసుకున్న తర్వాత మళ్ళీ పాన్లో పోసేసి కొంచెంగా ఉడికిచ్చేసుకుంటే చాలండి. వేడైతే వేడైతే చాలు, పాకం ఏం అవసరం లేదండి. కరిగేసి కొంచెం వేడైన తర్వాత మనం ఈ వేపి పెట్టుకున్నవన్నీ నువ్వులు, పల్లీలు, ఎండు కొబ్బరి అన్నీ పౌడర్ చేసుకోవాలండి. మిక్సీలో పౌడర్ చేసేసుకొని ఒక ఇలాచీలు రెండు వేసేసుకొని పౌడర్ చేసేసుకొని ఆ పౌడర్నంతా ఈ కరగబెట్టుకున్న బెల్లం పాకంలో వేసేసుకోవాలండి. వేసిన తర్వాత బాగా కలుపుకొని మనకి బాగా ఉండకి ఉండొస్తుందండి నీట్గా. ఈ ఆయిల్ ఉంటాయి కదండి, పల్లీల్లో కానీ నువ్వుల్లో కానీ కొబ్బరిలో కానీ అన్నిట్లో ఆయిల్ ఉంటుందండి. మనకి వాటర్ కా కొలత ఏం అవసరం లేదండి. ఆ పాకంలో ఈ పొడి అంతా పోసేసి బాగా కలిపేసి మనం ఉండలు చుట్టుకుంటే బాగా ఉండలు వస్తాయండి. ఉండలు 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 చేసేసుకొని కొంచెం ఆరబెట్టేసుకుంటే చాలా రుచికరమైన నువ్వులు ఉండలు రెడీ అవుతాయండి. ఈ ఈ ఉండలు ఎంతో హెల్త్కి ఎంతో మంచిదండి. ఎన్నో విటమిన్స్తో కాల్షియము, ఐరను, ఇంకా ఎన్నో మంచి విటమిన్స్ ఉన్నాయండి దీనిలో. ఈ ఉండలు చేసి పెట్టుకొని పిల్లలు కానీ పెద్దలు కానీ రోజుకొక ఉండ తింటే హెల్త్కి చాలా మంచిదండి. లేడీస్కి, పిల్లలకి కాల్షియము, మగవాళ్ళకి ఎవరికైనా అందరికీ కాల్షియము, ఐరను, మంచి హెల్తీ రెసిపీ అండి ఇది. ఇది ఇలా తయారు చేశానండి. మీకు కూడా తయారు చేసుకుంటారని అనుకుంటూ ఇలా వీడియో చేశానండి. అదండి ఈరోజు ఈ వీడియో. వీడియో నచ్చినట్టయితే అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. Thank you all. Bye.